Welcome to Brunda Engineering Academy. మన యొక్క ఇన్స్టిట్యూట్ మేజర్గా ఈసెట్ ప్లస్ పాలిటెక్నిక్ సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ మీద క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి వివరాలు ఎవరికైనా కావాలి అంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. నా మీరు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ ఎవరైతే తీసుకోవాలి అనుకుంటున్నారో వారికి డెఫినెట్గా మన ఛానల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. Now coming to the video, ఇక్కడ నేను చెప్పాలనుకున్నటువంటి పాయింట్ ఏంటి అంటే అసలు ఇంజనీరింగ్ అనేది ఎలా ఉంటుంది, ఇంజనీరింగ్ కాలేజ్ ఇప్పుడు ఏంటి అంటే అందరూ కూడా కౌన్సిలింగ్ దగ్గరికి వచ్చేసారు. కౌన్సిలింగ్ దగ్గరికి వచ్చేసినప్పుడు మీకు కీ రోల్ ఏంటి అంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం అంటే కాలేజీని సెలెక్ట్ చేసుకోవడం. అది ఎలా వస్తుంది ఏంటి అనేది మీకు తెలియదు కాబట్టి వెబ్ ఆప్షన్స్ అనేది చాలా కేర్ఫుల్గా పెట్టుకోవాలి. అసలు మనం ఒక ఇంజనీరింగ్ కాలేజీని మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే అసలు బేసిక్గా నేను మీకు ఆల్రెడీ గతంలో మన యొక్క వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాను. ఉండేది మేజర్గా యూనివర్సిటీస్ ఉంటుంది. ఓకే, యూనివర్సిటీస్లో సీట్స్ ఉంటాయి. తర్వాత దాని తర్వాత వచ్చేసరికి యూనివర్సిటీ కాలేజెస్ ఉంటాయి. యూనివర్సిటీ కాలేజెస్ తర్వాత అటానమస్ కాలేజెస్ ఉంటాయి. అటానమీ అటానమస్ కాలేజెస్ ఉంటాయి. దాని తర్వాత నార్మల్ కాలేజెస్ ఉంటాయి. సో మన ప్రీవియస్ వీడియోలో అసలు ఏ జిల్లాలో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయి, ఏ బ్రాంచ్కి మన ఏపీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది మీకు పూర్తిగా వివరించడం జరిగింది. సో ఇక్కడ ఇది ఆర్డర్ అనమాట. Universities, university colleges, autonomous colleges, normal colleges. వీటిలో ఎందులో అయినా కానీ మీరు ఫస్ట్ చూసుకోవాల్సింది ఫ్యాకల్టీ. గతంలో కూడా నేను చెప్పాను, ఫ్యాకల్టీ అంటే ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, క్వాలిఫైడా కాదా. క్వాలిఫైడ్ అంటే I mean in my opinion M Tech and P H D అనేది, ఆ పిహెచ్డి కంప్లీట్ అయిపోయినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది మనం వెరిఫై చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ థింగ్ ఏంటి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే ల్యాబ్స్. ల్యాబ్స్ మీరు ఏ బ్రాంచ్ అయినా తీసుకోనివ్వండి, సిఎస్సి అవ్వచ్చు, ఈసీ అవ్వచ్చు, IT అవ్వచ్చు, మెకానికల్, సివిల్, ఎలక్ట్రికల్ అవ్వచ్చు, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డిఫరెంట్ బ్రాంచెస్ అనేవి ఉన్నాయి. ఓకే, వాటిలో దానికి సంబంధించినటువంటి ల్యాబ్ ఎక్విప్మెంట్ ఉందా లేదా, ఓకే, అదొకటి మెయిన్. ఆ రెండు. దాని తర్వాత క్యాంపస్ రిక్రూట్మెంట్స్. క్యాంపస్ రిక్రూట్మెంట్స్ అంటే ఏంటంటే మీరు బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉండగానే కొన్ని కంపెనీస్ మీ కాలేజెస్కి వచ్చి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి మీ కాలేజీ వాళ్ళని సెలెక్ట్ చేసుకుని తీసుకుని జాబ్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. సో అలా చేయాలి అంటే కాలేజ్ బెస్ట్ కాలేజ్ అయి ఉండాలి. అంటే కాలేజ్ వాళ్ళు ఆ కంపెనీస్ని తీసుకొచ్చి ఇక్కడ కండక్ట్ చేసే విధంగా చేయాలన్నమాట. సో అప్పుడే ఏమవుతుంది, మీకు ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అవ్వటం జరుగుతుంది. మేజర్గా చూసుకోవాల్సింది ఈ మూడు: faculty, infrastructure, campus recruitment. Next higher education. Higher education అంటే ఎంటెక్ లేదా ఎంఎస్ చేయడానికి. MTech and MS. MTech అంటే మన యొక్క ఇండియాలో చేసేటువంటి ఎన్ఐటి, ఐఐటీస్లో. మీరు ఇప్పుడు ఐఐటి, ఎన్ఐటిలో జాయిన్ అవ్వ అవ్వలేకపోయి ఉండవచ్చు, కానీ మీరు బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎన్ఐటి, ఐఐటిలో ఎంటెక్ అనేది చేయొచ్చు. దేని ద్వారా అంటే గేట్ అనేటువంటి ఎగ్జామ్ రాసి మీరు ఆ పని చేయవచ్చు అనమాట. లేదు జిఆర్ఈ, టోఫెల్ అనేటువంటి ఎగ్జామ్స్ రాసి అదర్ కంట్రీస్లో, ఓకే, యుఎస్లో కానీ, యూకేలో కానీ, రష్యాలో కానీ, యూరోపియన్ కంట్రీస్లో కానీ మనం పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది చేయవచ్చు. ఓకే, సో అలాంటి ఫెసిలిటీస్ అంటే హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ అనేది పర్టికులర్ కాలేజీలో ఉందా లేదా అనేది మేజర్గా చూసుకోండి. ఈ నాలుగు చూసుకున్న తర్వాతే మీరు బ్రాంచ్ అనేది డిసైడ్ చేసుకోండి. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, C S C related branches ninety five thousand seats వరకు ఉన్నాయి అని చెప్పాను. అంటే టోటల్గా one point eight one lakhs కనుక ఉంటే మన ఏపీలో, ఓకే, దాదాపు తెలంగాణలో కూడా అదే సెనారియో కంటిన్యూ అవుతుంది. One point eight lakhs seats కనుకుంటే CSC related మాత్రమే నైంటీ ఫైవ్ థౌజండ్ సీట్స్ ఉన్నాయి. Ninety five thousand. Remaining mechanical, civil, electrical, electronics, దీని తర్వాత ఈసీఈ సంబంధించినటువంటి ఇది థర్టీ థౌజండ్ వరకు ఉండటం జరిగింది. సో రిమైనింగ్ ఇక్కడ ఇది ఎంత అయిపోయింది, one point two five lakhs ఇక్కడ అయిపోయింది. రిమైనింగ్ ఫిఫ్టీ ల్యాక్స్ మాత్రమే అదర్ బ్రాంచెస్ ఉన్నాయి. అదర్ బ్రాంచెస్ అంటే civil, mechanical, civil, mechanical, triple E and other advanced course, other courses అంటే కెమికల్ ఇంజనీరింగ్ కావచ్చు, బయోటెక్నాలజీ కావచ్చు, అలా డిఫరెంట్ మెటలర్జికల్ ఇంజనీరింగ్ కావచ్చు, అలా డిఫరెంట్ బ్రాంచెస్ అనేది ఉన్నాయి. అంటే ఇక్కడ చూడండి, మన ఏపీలోనే per year ninety five thousand members computer related engineering అనేది చేస్తున్నారు. అంటే కాంపిటీషన్ ఎలా ఉందో చూడండి. అంత కాంపిటీషన్లో మీరు ఇంజనీరింగ్ జాయిన్ అయితే, అంత కాంపిటీషన్లో అంటే వన్ ఇయర్కి దాదాపు వన్ ల్యాక్ మెంబర్స్ ఏపీలో నుంచి, నెక్స్ట్ తెలంగాణలో ఇంకో వన్ ల్యాక్, టోటల్గా టూ ల్యాక్ మెంబర్స్ టోటల్గా టూ ల్యాక్ మెంబర్స్ మీకు సిఎస్సి రిలేటెడ్ అవుట్కమ్ అనేది అవుట్పుట్ అనేది వస్తుంది. అంటే బయటకు వచ్చేస్తున్నారు. దానికి తగినటువంటి జాబ్స్ ఉన్నాయా అనేది కూడా మీరు ఒకసారి బేరీజ్ చేసుకోండి. అంటే ఏంటంటే చాలామంది ఏంటంటే కేవలం మాకు సిఎస్సి బ్రాంచ్ వస్తే చాలు, ఏ కాలేజ్ అయినా పర్వాలేదు అని అనుకుంటున్నారు. మీకు సిఎస్సి బ్రాంచ్ వచ్చినా లేదా ఈసీ IT branches వచ్చినా ఈ నాలుగు లేవనుకోండి, దానివల్ల యూజ్ ఏంటి అనేది మీకు మీరు ఒకసారి ఆలోచించుకోండి. అంటే faculty, infrastructure, campus recruitments, higher education, higher ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి గైడెన్స్ లేకపోతే మీరు ఈ బ్రాంచెస్ ఒక కాలేజీలో చదివినా దానివల్ల ఉపయోగం ఏంటి? వెంటనే మీకు జాబ్ వస్తుందా? మీరు కాలే ఒకటి ఎప్పుడు కూడా మీరు బిగినింగ్ స్టేజ్లో ఉన్నారు. కాలేజీలో ఒక ఐదు వందల మందిలో కాంపిటీషన్గా ఉండి జాబ్ తెచ్చుకోవడం ఒకటైతే, కాలేజీ నుంచి బయటకు వచ్చేసేసి ఈ రెండు లక్షల మందితో పోటీ పడి మీరు జాబ్ తెచ్చుకోవడం ఈజీనా? జస్ట్ ఒక ఐదు వందల మందితో పోటీ పడి జాబ్ తెచ్చుకోవడం ఈజీనా? ఐదు వందల మందితో పోటీ పడాలి అంటే మీరు ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవ్వాలి. ఓకే, కాబట్టి బ్రాంచ్ అనేది ఇంపార్టెంట్ కాదు, మీరు మేజర్గా కాలేజ్ ఇంపార్టెంట్. అది కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. నా ఒపీనియన్ నేను చెప్తున్నాను. నెక్స్ట్ వీటిలో ఇక్కడ చూడండి, ఇవి కోర్ బ్రాంచెస్ అంటారు మేజర్గా, ఇవి ట్రెడిషనల్ బ్రాంచెస్. వీటికి గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ప్లస్ ఇక్కడ చూడండి, ఇలా గత నాలుగైదు సంవత్సరాల నుంచి సిఎస్సి యొక్క ట్రెండ్ అనేది ఇదే విధంగా నడుస్తుంది. మీది బీటెక్ అయిపోయేసరికి ఇంకో ఫోర్ ఇయర్స్ అవుతుంది. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీరు జాయిన్ అయ్యారు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జాయిన్ అయ్యారు అంటే మీ బీటెక్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్కి కంప్లీట్ అయిపోతుంది. సో అప్పటికి అసలు civil engineering, mechanical engineering, triple E చదివేటువంటి students, చదివినటువంటి స్టూడెంట్స్ చాలా తక్కువ మంది ఉంటారు. ఓకే, అప్పుడు డిమాండ్ అనేది వేరే విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక అపోహ ఏంటంటే చాలామందికి ఓన్లీ ఈ సిఎస్సి ఈసీ చదివితే మాత్రమే సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్తారు అనేటువంటి కొంత ఇదిగా ఉన్నారు, అంటే ఒక ఒపీనియన్తో ఉన్నారు. బట్ ప్లీజ్ రిమెంబర్, కొన్ని మంచి కాలేజెస్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే even civil, mechanical, triple E వాళ్ళకు కూడా కొన్ని ప్రోగ్రామింగ్ సబ్జెక్ట్స్ అనేవి వాళ్ళ యొక్క కరికులంలో అటాచ్ చేసి, ప్రోగ్రామింగ్ అంటే సాఫ్ట్వేర్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ అనేవి వాళ్ళ యొక్క సిలబస్లోను కరికులంలోను అటాచ్ చేసి, నెక్స్ట్ క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అనేది సెకండ్ ఇయర్ నుంచి మాత్రమే ఇచ్చి, second year, third year, final ఇయర్లో ఈ త్రీ ఇయర్స్ కూడా క్యాంపస్ రిక్రూట్మెంట్ యొక్క ట్రైనింగ్ అనేది ఇచ్చి స్టూడెంట్స్ని ట్రైనప్ చేసేటువంటి కాలేజెస్ కూడా మన ఆంధ్రాలో దాదాపు ఒక ట్వంటీ కాలేజెస్ వరకు ఉన్నాయి. తెలంగాణలో ఒక ట్వంటీ కాలేజెస్ వరకు కూడా ఉన్నాయన్నమాట. సో కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మీరు ఆప్షన్స్ పెట్టండి. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మన యొక్క ఛానల్ తరపున మన యొక్క సబ్స్క్రైబర్స్కి నేను చెప్పేది ఏంటంటే, మీకు ఇంకా ఇంకా కౌన్సిలింగ్ ప్రాసెస్ యొక్క డెడ్ ఎండ్కి వచ్చేసాం. లాస్ట్గా మిగిలినటువంటి స్టెప్ ఏంటి అంటే వెబ్ ఆప్షన్స్ పెట్టడం. మీరు ఈ వెబ్ ఆప్షన్స్ అనేది చాలా చాలా కేర్ఫుల్గా పెట్టండి. చాలామంది ఏంటి అంటే నాకు ట్వంటీ థౌజండ్ వచ్చింది కదా ర్యాంకు, నాకు ఎక్కడైనా కానీ నేను పెట్టినటువంటి కాలేజీలో డెఫినెట్గా వచ్చేస్తుంది అనుకుంటారు. అది పొరపాటు. మీరు ఆప్షన్స్ చాలా కేర్ఫుల్గా పెట్టండి, వీలైనటువంటి ఎక్కువ ఆప్షన్స్ పెట్టండి. మీకు ఇన్ కేస్ ఏదైనా హెల్ప్ కావాలి అంటే కనుక మన ఛానల్ తరపున వెబ్ ఆప్షన్స్ పెట్టడంలో హెల్ప్ చేస్తాము, గైడ్ చేస్తాము. ఓకే, సో మన సబ్స్క్రైబర్స్కి ఇచ్చేటువంటి ఇది అనమాట. అంటే వెబ్ ఆప్షన్స్ పెట్టడంలో కూడా మేము హెల్ప్ చేస్తాము. మీకు సరౌండింగ్ మీ దగ్గరలో ఉన్నటువంటి మంచి కాలేజెస్ ఏమున్నాయి ఏంటి అనేది నాకైతే డెఫినెట్గా ఐడియా ఉంది. ఓకే, మీ ఒపీనియన్స్ నేను తీసుకుని నా యొక్క నాలెడ్జ్ని మీకు షేర్ చేసుకుని ఒక అండర్స్టాండింగ్తో మీకు ఒక ఆప్షన్స్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా మాతో మా యొక్క ఛానల్ తరపు నుంచి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఈ యొక్క నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, డెఫినెట్గా మేము మీకు హెల్ప్ చేస్తాము. ఓకే, నెక్స్ట్ ఇంకా చాలామంది ఏమనుకుంటారంటే నాకు వన్ ల్యాక్ వచ్చింది సీట్ రాదు, లేదా వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ వచ్చింది సీట్ రాదు, ఎయిటీ థౌజండ్ నైంటీ థౌజండ్ వచ్చింది సీట్ రాదు అనుకుంటారు. ఓకే, వెబ్ ఆప్షన్స్ సరిగ్గా పెట్టుకుంటే డెఫినెట్గా మంచి కాలేజెస్లో కాకపోయినా అబోవ్ యావరేజ్ కాలేజీలో అయినా కానీ సీటు వస్తుంది. ఓకే, డెఫినెట్గా వస్తుందన్నమాట. సో అలాంటి సందేహాలు ఏమైనా ఉన్నా కానీ మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, ఇది కాకుండా మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. మన సబ్స్క్రైబర్స్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అనే కాకపోయినా అదర్ స్టూడెంట్స్ అయినా కానీ మీ యొక్క ఫ్రెండ్స్కి అనేది ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే ఇంజనీరింగ్ జాయిన్ అవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఏ కాలేజ్ తీసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. తెలియని వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే, సో ఈ వీడియోని ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ కనుక మీరు ఇప్పుడు వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మాకు ఇచ్చేటువంటి మీరు మాకు ఇచ్చేటువంటి సపోర్ట్ అనమాట. Okay, thank you for watching Brunda Engineering Academy.